ఆపేసే పెద్దడా, ఇవాళ నా మనసు ఆనందం తట్టుకోలేకపోతుంది. పోయి ఫుల్గా పోయి దాని అంతేంటో తేల్చేస్తా. ఏంటిది?
మీ ఆనందంలో పాలు పంచుకుందామని.
పంచుకోవడానికి పాలు కాదు నీళ్లు అని నీకు ఇదివరకే చెప్పాను. నువ్వు అనుకుంటే ఇక్కడ నుంచి ఉంటాయి, పళ్ళు రాలిపోతాయి. లాలబా.
మొగుడు కొట్టినా తిట్టినా కూడా వాడి పాదాల దగ్గరే పడుండాలని.
ఎందుకంట ఏమరపాటుగా ఉన్నప్పుడు ఈ చదువులు పారేయడానిక? నీ ఎదవేషాలు నా దగ్గర సాగవు. అలవా.
మదరే, ఫాదర్ పెద్ద వెదనర వెదవేడేలు చక్రవర్తిని తెలుసు కదా, ఆయన ముందు నీ ఐడియాలు ఏం పనికొస్తాయి?
ఏయ్, సీసా పెట్టి కొట్టానంటే మాట పడిపోద్ది.
ఏంటి నీ గురించి పొగుడుతుంటే కొడతానంటావటే కట్లీస్.
ఇప్పుడు నువ్వు కూసిన కొత్తలని పొగడతలా?
పొగడ్తలు కాక మరేంటండి, చివరిన చక్రవర్తి అని కూడా అన్నాడుగా నా బిడ్డ.
ఆహా, ఎదవన్నర ఎదవ ఎడియాల చక్రవర్తి అని కూడా అన్నాడు నీ బిడ్డ. మా చెవిలో సీసమేం పోసుకోలే. ముందు మీ ఇద్దరు లోపలికి వెళ్తారా లేదా?
అంటే ఇప్పుడు ఈ ఆనందం అంతా నిశ్చితార్థం చెడిపోయింది కదా బెదరు?
అవునరా, నాన్న భలే మేనేజ్ చేశాడు.
నిజంగా మన ఫాదర్ లాంటి నీచ్ నికృష్ట ఫాదర్ మనకి ఫాదర్ అవుతాడని కల్లో కూడా అనుకోలేదు బెదరు.
ఏమండోయ్, మళ్ళీ మిమ్మల్ని ఏదో పొగడారండోయ్.
మీరు అర్జెంటుగా లోపలికి వెళ్ళకపోయారంటే మీ ఇద్దరు ముఖాన యాసిడ్ పోసి నేను జైలుకి వెళ్తా. పెద్దడా, రాణిని నీకు ఇచ్చి పెళ్లి చేసేస్తే ఓ పని అయిపోద్దిరా.
నువ్వు ముందు మందు తాగి ఆ పని చూడనా.
ఫాదరే, ఇప్పుడు నువ్వు అనుకున్నవన్నీ జరగవని నా సిక్స్ అని చెప్తుంది.
ఏంటోరా బుడ్డ సన్ను, ఇప్పుడు నేను ఈ సీసాతో నీ బుర్ర బద్దలు కొట్టి చంపుతానని నా సెవెంత్ సెన్స్ చెబుతుందిరా.
ఐసి.
ఈ కాన్ సీ.
ఇంటి గుట్టు లంకకి చేటని నువ్వేదో దక్షతతో ఈ సంసారాన్ని లాక్కొస్తున్నాం అనుకున్నానే కానీ ఇలా అప్పు చేసి పప్పు కూడా తినిపిస్తున్నాం అనుకోలేదు. అసలు మనమేమిటో మన బ్రతుకేమిటో ఈ కొంప ఎంత గుండామైందో ఊళ్ళో వాళ్ళు చెప్పేదాకా నీ మొగుడుకు గాని ఎదిగిన నీ కొడుకు గాని నాకు కూడా తెలియలేదంటే నిన్నేమనాలో అర్థం కావట్లేదు.
నానమ్మ, నిజాల్ని తెలియనివ్వలేదని అమ్మని నిందించడం కంటే మన కుటుంబ స్థితిగతులేమిటో తెలుసుకోవడానికి మనం ఏనాడైనా ప్రయత్నించామా? అప్పులు చేసింది అమ్మే కావచ్చు, కానీ అప్పులు పాలవటంలో మనలో ప్రతి ఒక్కరికి భాగం ఉంది. యజమానిగా నాన్నగాని, ఎదిగొచ్చిన కొడుగ్గా నేను గాని ఈ ఇంటి బాధ్యత ఎంతవరకు తీసుకున్నాం? జరిగిన తప్పును ఎవరినెత్తిన రుద్దాలని ప్రయత్నించే బదులు చేజారిపోయిన ఇంటి పరువు నిలబెట్టడానికి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేయటం మంచిది. సార్, మా కంపెనీల assets, liabilities, profit and loss accounts, balance sheets అన్నీ మీకు చూపించాను. నిజానికి మా బిజినెస్లేవీ నష్టాల్లో లేవు. కేవలం మిస్మేనేజ్మెంట్ వల్లే రాబడి కన్నా ఖర్చులు, వాటితో పాటు అప్పులు, ఆ అప్పుల మీద మార్వాడి వడ్డీలు పెరిగాయి.
మిస్టర్ మాధవ్, అదే అప్పు మీరు బ్యాంకు నుంచి తీసుకుని ఉంటే వడ్డీ రేటు చాలా తగ్గుండేది కదా.
ఎస్ సార్, అదే నా పాయింట్ కూడా.
ఎక్కువ వాయిదాలుండే విధంగా బ్యాంక్లో లాంగ్ టర్మ్ లోన్ తీసుకుని మిగిలిన బాకీలన్నీ తీర్చేస్తే పది మందికి సమాధానం చెప్పాల్సిన తలనొప్పి ఉండదు. మీ లోన్ తీర్చడం కూడా నాకు తేలికవుతుంది.
Of course, good idea.
నా ఆలోచనలు మీకు నచ్చాయి గనక లోన్ గ్రాంట్ చేస్తే అది తీర్చే విషయంలో కూడా మీ ప్రశంసలు పొందేలా కృషి చేస్తాను.
Okay, I will do my level best.
Thank you sir, thank you very much.
It's all right.
చెల్లెమ్మా, అర్జెంట్గా ఈ ఫైల్స్ మీ సంతకాలు పెట్టు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి పంపించాలి.
మమ్మీ, నేను కాలేజ్కి వెళ్తున్నాను.
అలాగేమ్మా.
హాయ్ రాణి, పద. ఈ రోజు నుంచి నేనే నిన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాను.
అదేమిటి, మమ్మీ డ్రైవర్ని మాన్పించేసిందా?
భలేదానివే, నాకు డ్రైవర్కి తేడా లేదు. నేను నీకు కాబోయే మొగుణ్ణి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఈ ఇంట్లోకి ఎంట్రీ లేకుండా చేస్తాను.
చూసావా చెల్లమ్మా, నీ కాబోయే అల్లుని పట్టుకుని మీ అమ్మాయి ఎంతంత మాట్లాడుతుందో.
ఫణి, అంతస్తులు మర్చి మాట్లాడుతున్నావు. ఎవరు ఎక్కడుండాలో అక్కడుంటే తినడానికి కాస్త తిండైనా దక్కుతుంది. ఆ ఫైల్ అయ్యి.
మాధవ్.
ఏంటమ్మా?
బాబు, బిడ్డలు తప్పు చేస్తే కన్నవాళ్ళు కడుపులో దాచుకుంటారు. కానీ నేను చేసిన తప్పుకి నువ్వు.
ఊరుకోమ్మా, ఊరుకో. మన ఇంట్లో ఎవరూ కన్నీళ్లు పెట్టకూడదనేమా నా ప్రయత్నం అంతా. నువ్వేం బాధపడకో. ఈ రోజు నుంచి ఇంటి బరువు బాధ్యతలన్నీ నేను చూసుకుంటాను.
సుమిత్ర, నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా. బిడ్డలకి సంజాయిషి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏ తల్లిదండ్రులకి రాకూడదు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యం నిన్ను ఈ పరిస్థితుల్లో కూడా పల్లెత్తు మాట నన్ను కొడుకును కన్నావు. ఇంతకన్నా నీకేం కావాలమ్మా? ఊరుకో, ఊరుకోమ్మా.
అన్నా, ఆ జంబల హాటును చూస్తుంటే పిట్ట పిట్టలాడిపోతుంది.
అడ్రస్ తెలుసుకున్నావా?
ఆ సెకండ్ స్ట్రీట్, సెకండ్ స్ట్రీట్.
ఏయ్ ఏ పిల్ల, ఆగో ఆగో ఆగమంటుంటే. ఆ పిల్ల ఎవరో గాని నన్ను చూసి I love you అందిరా.
ఏమిటి, నిన్ను చూసి I love you అందే?
లవ్ అట.
అమ్మా.
మాధవ్, యా!
నువ్వా ఇక్కడికి ఎలా వచ్చావు?
ఎలాగోలా వచ్చాను. సిగ్గు వదిలేసి నిన్ను ప్రేమించాక తప్పుతుందా?
అది కాదు రాణి, అసలు ఏం జరిగి
ఇదిగో కథలు చెప్పమాక. నాకు గనక ఒళ్ళు మండిందంటే ఎక్కడ పుడుస్తానో నాకే తెలీదు. అసలు నువ్వు నాకు ముద్దు పెట్టి ఎన్నాళ్ళైంది, కన్ను కొట్టి ఎన్నాళ్ళైంది, చక్కెరలు పెట్టి ఎన్నాళ్ళైంది? ఈ బాకీలన్నీ తీర్చేదాకా నిన్ను పట్టుపడదామని గోడ దూకొచ్చాను. ఇవాళ నీ పని అవుట్.
అయ్యో!
నా ఫ్యాక్టరీ అమ్మే ప్రపోజల్ని డ్రాప్ చేసుకున్నాను.
It's all right. మీ అభిప్రాయాన్ని ఎందుకు మార్చుకున్నారు?
ఈ మధ్య దుబాయ్ నుంచి వచ్చిన నాన్ రెసిడెంట్ ఇండియన్ ఒక ఆయనతో పరిచయం అయింది మేడం. ఆయన మా బిజినెస్లో సిక్స్టీ పర్సెంట్ షేర్ తీసుకోవడమే కాకుండా మా ప్రోడక్ట్స్కి ఎక్స్పోర్ట్ ఆర్డర్ కూడా తెప్పిస్తున్నారు.
I see, very good. నేను కూడా మీ ఫ్యాక్టరీ కొని అదే చేయాలనుకున్నాను. ప్రోడక్ట్ లోకల్ మార్కెటింగ్ తగ్గించి ఎక్స్పోర్ట్స్ పెంచారనుకోండి, రెండు వైపులా ప్రాఫిట్స్ బాగుంటాయి.
ఎక్స్క్యూజ్ మీ, సారీ డిస్టర్బ్ చేసినట్టున్నాను.
భలేవరే బాబాయ్, రండి రండి.
ఓ రావు గారా, నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం అండి.
ఏమ్మాయి, ఏమిటో నన్ను రమ్మని ఫోన్ చేశావుట, మీ పిన్ని చెప్పింది.
అదే బాబాయ్, మొన్న రాయుడు గారి మనవని గురించి చెప్పారు కదా, ఆ సంబంధం గురించి కనుక్కుంటారేమోనని.
అరే అప్పుడు నువ్వు వద్దన్నావు కదమ్మా, అందుకే నేను ఊరుకున్నాను. వాళ్ళు వేరే సంబంధం ఖాయం చేసుకున్నారు.
ఓ అలాగా?
వాళ్ళు కాకపోతే వాళ్ళ తాతాడు సంబంధం ఇంకోటి నా చెవిని వేసావుగా, ఇంకా నాకు వదిలేయమ్మా.
మీరేమనుకోకపోతే మీరు మాట్లాడేది మీ అమ్మాయి పెళ్లి గురించేగా?
అవును రావు గారు.
నా ఉద్దేశంలో మీ అమ్మాయికి మా పార్ట్నర్ మోస్ట్ సూటబుల్ మ్యాచ్. అబ్బాయి అందగాడు, ఆస్తిపరుడు, పైగా బుద్ధిమంతుడు. ఇక ఫ్యామిలీ సంగతి అంటారా, అబ్బాయి తండ్రి దుబాయ్లో పెద్ద డాక్టర్, కాకపోతే తల్లి లేదు. అసలు విషయం ఏమిటంటే స్వశక్తితో దూసుకు వెళ్లే చక్కటి తెలివితేటలున్న కుర్రాడు.
వివరాలన్నీ చాలా బాగున్నాయి. మరి ఇంతకు నువ్వేమంటావమ్మా?
అలాగే బాబాయ్, రాణికి కూడా మాట చెప్తాను, తను చూడాలిగా.
దాందే ఉంది, రేపు ఎలాగూ ఆ అబ్బాయిని మా ఇంటికి లంచ్కి పిలిచాను. మీరు మీ అమ్మాయి వచ్చారంటే అతన్ని చూసినట్టు ఉంటుంది, నచ్చితే మాట్లాడుకోవచ్చు.
ఇది బాగానే ఉంది కదమ్మా.
నేనెక్కడికి రాను, ఎవరిని చూడను.
చూడు బేబీ, నువ్వు నాతో రాకపోతే నేను ఊరేసుకుని చస్తాననో, నువ్వు నా మాట వినకపోతే నా శవాన్ని కళ్ళ చూడాల్సి వస్తుందనో బెదిరించడానికి నేను మిడిల్ క్లాస్ మదర్ని కాదు. బిజినెస్ లోను లైఫ్ లోను I'm more practical. So నువ్వు నాతో వస్తున్నావు.
వచ్చినా వాడు నాకు నచ్చలేదంటాను.
నచ్చవలసింది నీకు కాదు, అతనికి.
కానీ చేసుకోవాల్సింది నేను.
చేయించేది నేను.
అంటే నేను సుఖపడటం నీకు ఇష్టం లేదా?
బేబీ, నువ్వెలా సుఖపడగలవో నీకంటే నాకు బాగా తెలుసు. నేను నీ కన్న తల్లిని కానీ శత్రువుని కాదు.
కానీ నాకు అలాగే అనిపిస్తుంది.
Don't talk rubbish, no arguments, get ready.
మా వారికి ఆలోచన ఎలా వచ్చిందో గానండి, అమ్మాయి అబ్బాయి చిలక గోరింకల్లా ఉంటారంటే నమ్మండి.
నాకు కావాల్సింది కూడా అదేనండి. అబ్బాయి ఇంకా రాలేదా?
అడుగో మాటల్లోనే వచ్చాడు.
రాణి, అటు చూడు, అతను కొంచెం మాధవలా లేడు?
లేడు అడ్డమైన ప్రతివాడు మాధవ్లా ఎందుకుంటాడు?
లేడు.
మాధవ్లా ఉన్నాడని చెప్పి నన్ను మాయ చేసి ఆ పిల్లి కట్టం వాడికిచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నావేమో. నేనేం పసిపిల్లని కాదు. ఎవడు మాధవో ఎవడు కాదో నాకు బాగా తెలుసు.
హలో వివేక్.
హలో, కూర్చో. Thank you.
ఈవిడ ప్రమీలాదేవి గారిని పెద్ద ఇండస్ట్రియలిస్ట్.
నమస్కారం అండి.
నమస్తే.
ఈ అమ్మాయి వారమ్మాయే, పేరు Rani.
Sweetney. Hello, how are you?
Hello.
How are you అనే అమ్మాయిని అడుగుతావు ఏమిటి వివేక్? How is she అనేది నువ్వు చెప్పాలి.
Oh, she is fine uncle. Anyway, I'm sorry aunty, దారిలో ట్రాఫిక్ జామ్ అవటం వల్ల టూ మినిట్స్ లేట్ అయింది.
It's okay. చూడు బాబు, ఒక మనిషి సక్సెస్కి పంక్చువాలిటీ, ప్లానింగ్ చాలా ముఖ్యమని నా అభిప్రాయం.
You are right aunty. గడిచిన నిన్న అనేది క్యాన్సిల్ చెక్ అయితే రేపు అనేది ప్రామిసరీ నోట్, ఈ రోజు అనేది రెడీ క్యాష్. అందుకే టైం మేనేజ్మెంట్లో టుడే అన్నది చాలా ఇంపార్టెంట్ అన్నాడు రాక్ ఫెల్లర్.
ఇంత చిన్న వయసులో బిజినెస్ గురించి ఇంత లోతుగా ఆలోచించే నిన్ను చూస్తుంటే నాకు ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉంది.
మీతో పోలిస్తే నాలెడ్జ్లో నేను చాలా చిన్నవాడిని ఆంటీ.
ఓ
బాగుంది, మీ ఇద్దరు ఇలా ఒకరినొకరు అభినందించుకోవడం చూస్తే నాకు ఆనందంగానే ఉంది. ప్రమీలాదేవి గారు, మా ఇల్లు చూడకూడదు ఒకసారి?
ఓఎస్
నువ్వు కూర్చోమ్మా, వివేక్ కంపెనీ ఇవ్వు. రండి కూర్చోండి. మరేం లేదు, మనం ఎదురుగా ఉంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడానికి ప్రైవసీ దొరకదని పిలిచానంతే.
ఐసి.
కౌసల్య, భోజనానికి ఏర్పాట్లు చూడు.
అలాగే.
హలో I darling. అందుకే నిన్ను తింగర్ బుచ్ అనేది.
మాధవ్, ఏమిటిది?
ఇదంతా ప్లాన్లే, అదంతా తర్వాత చెప్తాను కానీ ముందలా కూర్చో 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 కూర్చో. ఇదిగో, నేనెవరో తెలియనట్టు, నేనంటే నీకు ఇష్టం లేనట్టు మీ అమ్మ దగ్గర తెగ రెచ్చిపోవాలి, అర్థమైందా?
అలా చేయాలంటే నువ్వు పని చేయాలి.
ఏం చేయాలి?
నాకు ముద్దు పెట్టాలి.
అబ్బాయి నచ్చాడండి. అయినా పెళ్లి విషయం నేను మాట్లాడితే ఏం బాగుంటుంది? అన్ని విషయాలు మీరే మాట్లాడి అతనికి కూడా నచ్చితే వెంటనే పెళ్లి జరిపిద్దాం.
అలాగే.
మీ అమ్మ చేసిన తప్పుకి నువ్వు క్షమాపణ అడగడానికి వచ్చావా?
కాదు, నిన్ను నడి బజార్లో నిలదీయడానికి వచ్చాను.
అది నీ తరం కాదు.
ఆహా, కంగారుగా కారు దిగావంటే పొగరు దిగిందేమో అనుకున్నాను, వట్టి కారే దిగావన్నమాట.
నువ్వు నన్ను కారు దించితే నిన్ను నేను నా కాళ్ల దగ్గర దించుతాను.
నీ కాళ్ల బేరానికి రావాల్సిన అవసరం నాకు లేదు. నువ్వే నా కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు చల్లుకునే అవకాశం అల్లుడిగా తొందరలోనే నీకిస్తాను.
షడప్! అల్లుడిగానా? నువ్వింకో పది జన్మలెత్తినా ఈ ప్రమీలాదేవి నీకు అవకాశాన్ని ఇవ్వదు.
చూడు, నన్ను కాదని నువ్వు గబగబా దుబాయ్ వాణ్ణి తెచ్చినా, చకచకా చైనా వాణ్ణి వెతికినా ఇవేవీ జరగవు, జరగనివ్వను. ఎప్పటికైనా నేనే నీ కూతురికి మొగుణ్ణి. Mind that. Rani, bye bye.
Bye.